Hey guys, welcome to Daisy's Day Off channel.
So background చూస్తే తెలుస్తుంది కదా, రవీంద్ర భారతి స్టేడియం లో అయితే ఉన్నాం అనమాట. మా ఫ్యామిలీ మెంబర్స్ తో వచ్చాను. సో ఒక స్పెషల్ వీడియో అయితే ఉంది, లాస్ట్ వరకు చూడండి, ఏంటి అనేది మీకైతే తెలుస్తుంది. మా బ్రదర్ అన్నమాట, మా అన్నయ్య. సో ఆల్మోస్ట్ అందరికి తెలుసు.
ఇదే నాకు చెల్లి, నేను దానికి అన్నయ్య కదా, అదే నాకు చెల్లి. ఓకేనా?
ఏదో ఒకటి గాయ్స్, ఏదైతే ఏముంది, brother and sisters.
అలా ఎలా అండి? Okay friends, bye.
Okay friends, ఆ తర్వాత కలుద్దాం.
Bye bye.
Last వరకు అయితే మిస్ అవ్వకుండా చూసేయండి.
Don't miss the end.
Special video ఉంది అని చెప్పాను కదా రవీంద్ర భారతి స్టూడియోలో. నార్మల్ గా రవీంద్ర భారతి స్టేడియం అంటే మీకు తెలిసిందే, ఇక్కడ చాలా Award functions, Nandi awards, ఇలా చాలా ఫంక్షన్స్ అయితే జరుగుతూనే ఉంటాయి. ఏదో ఒక ప్రోగ్రామ్ జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఈ రోజు ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, దానికైతే నేను అటెండ్ అవ్వబోతున్నాను. Because ఎందుకంటే మా ఫ్యామిలీ మెంబర్ ఆ అవార్డ్ ఫంక్షన్ లో ఒక మెంబర్ అన్నమాట. అదేంటి అనేది లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. జరుగుతుంది, దాని గురించి ఒకటి తెలుసుకుందాం. వచ్చేయండి. Hi uncle.
Hi hi hi.
Hi. So ఈ రోజు అయితే మీకు రవీంద్ర భారతి స్టేడియం లోకి అయితే వచ్చేసారు కదా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందన్న, ఏ Award Function జరుగుతుంది?
ఇటు చూడండి అంకుల్.
యాక్చువల్గా Hyderabad బేస్డ్గా పనిచేసేటువంటి Human Rights and Protection Services అనేది ఒక ఎన్జిఓ. స్టేట్ వైడ్గా ఎవరైతే ఎన్జిఓస్ పనిచేస్తారో, వేరే కాన్సెప్ట్లో పనిచేస్తారో వాళ్ళందరినీ ఎక్స్ట్రాక్ట్ చేసి సముచితంగా వాళ్ళందరినీ గౌరవించాలని అవార్డ్స్ వాళ్ళు ప్రకటించడం జరిగింది.
ఓకే.
అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం బేస్గా పనిచేస్తున్నటువంటి బ్రదర్ ఆ అవకాశం వచ్చింది. వాళ్ళ ఆహ్వానాన్ని అందుకుని ఈ అవార్డు తీసుకుంటానికి నేను భద్రాచలం నుంచి వచ్చాను.
ఓకే. ఓకే, కంగ్రాచులేషన్స్ అంకుల్, మీకు కూడా మంచి అవార్డు వచ్చింది.
Thank you, thank you.
Yeah, thanks uncle, లోపల కలుసుకుందాం.
Okay, thank you.
Yeah, PS awards function లో ఒక ప్రముఖ వ్యక్తిని అయితే మనం కలుద్దాం. అసలు ఈ హెచ్ఆర్పిఎస్ అనేది ఏంటి అండ్ ఇక్కడ Award Function గురించి అసలు ఏం జరుగుతుందో అనేది క్లియర్ గా అయితే అడుగుదాం. వచ్చేయండి. Hi uncle.
Hi.
Yeah, hi uncle. So actual గా ఇక్కడ Award Function జరుగుతుంది అని తెలుసుకొని వచ్చాను అంకుల్. సో అసలు హెచ్ఆర్పిఎస్ Award Function ఏంటి అంటే రీజన్ ఎందుకు, రీజన్ ఏంటి?
అంటే ఇప్పుడు హెచ్ఆర్పిఎస్ అంటే Human Rights Public Protection Service.
Okay.
ఇది ఏంటంటే ప్రతి ఒక్కరికి జస్ట్ అంటే ఈచ్ ఫ్యామిలీ టీచ్ ఫ్యామిలీ అనే ఒక రీజనబుల్ అది ట్యాగ్ లైన్ అనమాట. అది ఎందుకంటే ప్రతి ఒక్కరికి న్యాయం అనేది అవసరం. న్యాయం అనేది అవసరం. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎట్లుంటాయి అంటే డబ్బులు ఉన్నోడికే న్యాయము అనే ఒక కాన్సెప్ట్ ఉంది కదా ఇప్పుడు. అట్లా కాకుండా మనం ప్రతి ఒక్కరికి టచ్లో ఉండాలనే ఉద్దేశంతో, వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో హ్యూమన్ రైట్స్ అనేది ఏంటంటే మనకు స్టేట్ వైజ్గా, తర్వాత డిస్టిక్ వైజ్గా, మండల వైజ్గా, విలేజ్ వైజ్గా మనం ఇక్కడ న్యాయకుల్ని ఎంపిక చేసుకొని వాళ్ళ ద్వారా కొంతమందిని మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. అయితే ఇంకొకటి వచ్చేసి ఏంటంటే, సరే పలాని ఎగ్జాంపుల్ ఒక వ్యక్తి ఉన్నాడు, అతను ఏంటంటే మనం మామూలుగా మీరు మంచోళ్ళండి, బాగున్నారండి, మీరు చాలా బాగా చేస్తున్నారు అని చెప్పే బదులు వాళ్ళని ఒక స్టేజ్ పైకి తీసుకొని ఒక 100 మందిలో వాళ్ళని గౌరవించి వాళ్ళకు ఒక అవార్డు ఇచ్చినట్టయితే వాళ్ళకు మనం ఒక గుర్తింపు తీసుకొచ్చినట్టు అవుతుంది. వాళ్ళు ఇంకా ఎంకరేజ్ అయ్యి 10 మందికి వర్క్ చేసే బదులు 100 మందికి వర్క్ చేస్తారు. అది టాలెంట్ అవార్డ్స్ కాన్సెప్ట్.
సో ఆల్రెడీ మీకు చెప్పానుగా ఇది ఒక స్పెషల్ వీడియో అనేది. ఎందుకు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ లో ఒకళ్ళకి అవార్డు అయితే వచ్చింది. సో దానికే ఇక్కడికి వచ్చాను. ఆ స్పెషల్ పర్సన్ ఎవరో కాదు, నేను ఈ స్టేజ్ లో ఉన్నానంటే దానికి రీజనే వాళ్ళు. ఎవరో చూపిస్తాను, వచ్చేయండి. Hi daddy.
Hi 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 hi.
Yes, ఆ స్పెషల్ పర్సన్ మా డాడీ అన్నమాట. సో చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇన్ని ఇయర్స్ లో మా డాడీ యాక్చువల్ గా చాలా చాలా హార్డ్ వర్కర్ అన్నమాట. ఏదో ఒక గుర్తింపు మనకి ఇప్పటి వరకు ఎప్పుడు రాలేదని ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం. మా అత్తమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు అలా అంటూ ఉండేవాళ్ళు. సో ఆ రిజల్ట్ ఈ అవార్డు అని చెప్పొచ్చు. సో మా డాడీ ఎలా ఫీల్ అవుతున్నారో ఇప్పుడైతే అడుగుదాం. డాడీ చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అసలు?
అంటే ఈ నా యొక్క జర్నలిజం ఫీల్డ్లో 14 సంవత్సరాల జర్నీ. ఈ 14 సంవత్సరాల జర్నీలో మనం ఏదైతే V5 news సంస్థ ద్వారా ఫస్ట్ నాకు బెస్ట్ జర్నలిస్ట్గా అవార్డు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషపడ్డాను. అలాగే రెండోది హ్యూమన్ రైట్స్ ఏదైతే HRPS human rights public service protection service Hyderabad వారి ఆధ్వర్యంలో నన్ను గుర్తించి, నా యొక్క టాలెంట్ను గుర్తించి, అంటే జర్నలిస్ట్ అంటే ఏంటంటే ప్రజలకి ప్రభుత్వాలకి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను ఎత్తి చూపిస్తూ ఏదైతే ప్రభుత్వం చేస్తుందో వాటిని తప్పుల్ని మంచిని కూడా మనం ప్రజలకు తెలియజేస్తూ ఉంటాం. అందులో భాగంగానే నేను పనిచేస్తున్నాను. అయితే ఈ యొక్క V5 న్యూస్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నేను బ్యూరోగా చేస్తున్నాను. ఈ సందర్భంగా వారు నాకు గుర్తించి బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు ఈ సంవత్సరం 2026 సందర్భంగా రవీంద్ర భారతిలో ఈరోజు ఇస్తూ ఉన్నారు. ఎంతో సంతోషం. ఎందుకంటే ఇలాంటి అవార్డ్స్ ఇస్తేనే ఎవరికైనా, అంటే ఏ సేవలో కానీ ఏ రంగంలో వాళ్ళకైనా అవార్డు అనేది ఇస్తూ ఉంటేనే వాళ్ళకి గుర్తింపు ఉంటుంది, వాళ్ళకి ఇన్స్పైర్గా ఉంటుంది, వాళ్ళకి కూడా ఇంకా పని చేయాలనేది ఉంటుంది.
చాలా మోటివేటెడ్ గా ఉంది.
అంటే ఇలాంటి అవార్డ్స్ వస్తుంటే రాబోయే రోజుల్లో ఇంకొంచెం మనం పని చేయడానికి ఒక బూస్ట్ లాగా ఉంటుంది అనమాట అవార్డు అనేది. సో ఈ రోజున నాకు బెస్ట్ జర్నలిస్ట్ అవార్డు ఇస్తున్నటువంటి HRPS వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఈ యొక్క నా అవార్డును అందుకుంటాం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను నా ఫ్యామిలీ అందరూ కూడా ఎంతో కష్టాలు నష్టాలు ఎదుర్కొని పనిచేస్తున్నాను. నేను జర్నలిజం అనేది ఒక వన్ పార్ట్ లైఫ్లో ఒక పార్ట్గా చేసుకుంటూ నేను చేస్తున్నాను. అనేక సమస్యలు అనేక కోణాల్లో నేను ఈ యొక్క జర్నలిజంలో కొనసాగుతూ అనేక అంశాలను నేను వెలికి తీస్తూ ఉండేవాడిని. అలాగే అనేక రకాలైనటువంటి అంటే ప్రజలకి 10 మందికి ఉపయోగపడేటువంటి ఆ న్యూస్ని నేను ప్రొడ్యూస్ చేయటం, దాన్ని నా ప్రతిభని గుర్తించి ఈరోజు భద్రాద్రి జిల్లాలో V5 news జిల్లా బ్యూరోగా చేస్తున్న నాకు ఈరోజు అవార్డు రావడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే మా అమ్మాయి మా అమ్మాయి ఛానల్లో ఇలా నేను ఈ సంతోషం పంచుకుంటా నేను అనుకోలేదు. ఓకే, చాలా చాలా సంతోషంగా ఉంది. హ్యాపీ హ్యాపీ, చాలా హ్యాపీ.
సో మా మమ్మీకి అయితే రావడం కుదరలేదు. నేను మా అన్నయ్య అయితే డాడీతో వచ్చాము. సో మా అన్నయ్యని అడుగుదాం, నీ ఫీలింగ్ ఏంట్రా డాడీకి ఆఫ్టర్ సో మెనీ ఇయర్స్ తర్వాత డాడీకి అవార్డు వచ్చింది, సో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మా డాడీ చాలా అంటే చాలా కష్టపడతా ఉంటారు. సో ఈ రోజు ఆయన కష్టాన్ని గుర్తించి అవార్డు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఎక్సైటెడ్, ఎలా ఇస్తారు అవార్డు, ఎలా తీసుకుంటారు, మా డాడీ ఆనందాన్ని చూడాలని చెప్పి చాలా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను.
Yes, so let's go.
కొన్ని వీడియోస్ అయితే పోయాయి మా అన్నయ్య ఫోన్ లో తీసినవి, సో ఉన్నవి యాడ్ చేస్తున్నాను. మొత్తానికి డాడీ అయితే అవార్డు తీసుకున్నారు. We are feeling so proud. మా డాడీకి మా అమ్మ అండ్ ఇంకా మేమే ప్రపంచం, ఇంకా పిచ్చి ప్రేమ అంటారుగా అట్లా అన్నమాట. చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మా డాడీ ఎప్పుడు మేము హ్యాపీగా ఉంటే చాలు అని అనుకుంటారు. నా కోసం ఇది చేయండి, ఇలా ఉండండి అని ఏ రోజు అడగలేదు. నిజంగా we are truly blessed మీరు మా లైఫ్ లో ఉన్నందుకు. మీరు ఎప్పుడు హెల్దీగా హ్యాపీగా ఉండాలి. Thank you for everything and we love you daddy. Thank you for watching and please do subscribe, like, share, comment. Signing off, Daisy's Day Off.